అందరికీ నమస్తేనల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఏమంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో మన తెలంగాణలో కూడా ఫ్యాక్షన్ రాజకీయాలకు పురుడు పోసినట్టే అనిపిస్తుందట. జరుగుతున్న ఘోరాలు చూస్తుంటే ప్రతిపక్ష లీడర్లను చూస్తే ఓరుస్తలేరు, కండ్లల్లో పెట్టుకుంటారు, ప్రాణాలు తీస్తారు. అమ్మ అన్న బూతులు అన్నడని పోలీసు వాళ్ళ చేత కేసులు పెట్టించి అరాచకాలు సృష్టిస్తుర్రు. అందుకే ఇప్పటి సంధి అధికార పార్టీలను ఏమనకుంటా పొగుడే మంచి అనిపిస్తుంది. ఆహనా సర్కారు, ఓహోనా రేవంత్ రెడ్డి అని రెండు చిడతలు కొట్టుకుంటా భజన చేస్తా ఇక నేను కూడా రేపటి సంధి. మరి ఏం చేద్దాం? ప్రతిపక్ష లీడర్లారా, మీడియా ప్రతినిధులారా, సర్కార్ను గాని అధికార పార్టీని గాని ఎవ్వలేమనొద్దు. వీలైతే రెండు చేతుల నాలుగు చిడతలు పట్టుకొని భజన చేస్తేనే అందరు మంచుకుంటారు, లేకుంటే కేసుల పాలై జైళ్లకు పోతారు. ఇప్పుడు రేవంతుల సార్ వారి రాజ్యంలా గదే నడుస్తున్నది కదా. రేవంత్ ప్రభుల పాలన మీద విమర్శలు చేస్తే ఎంబడే రక్షక భటులు వచ్చి బేడీలేసి కేసులు రాసి లోపటేస్తుండ్రు. ఇక కొందరినైతే ప్రాణాలు కూడా తీస్తారు. ఉమ్మడి పాలమూరు జిల్లా ఖుద్దు ముఖ్యమంత్రి సొంత ఇలాకాలనే ప్రతిపక్ష లీడర్లకు రక్షణ లేకుండా పోతుంది. ప్రతిపక్షాల మీద రోజుకి అరాచకాలైతున్న పోలీసు వాళ్ళు అధికార పార్టీ లేక కొమ్ము కాస్తురు అనిపిస్తుంది. కొల్లాపూర్లో బీఆర్ఎస్ నాయకుడు శ్రీధర్ రెడ్డి హత్య మరవక ముందే కాంగ్రెస్ పార్టీ అండత పోలీస్ శాఖ దుర్మార్గం మల్లోటి బయటపడ్డది. లోకల్ కాంగ్రెస్ నేత బాలరెడ్డి ఇంట్లో కిరాయికుండే ఎస్ఐ తిరుపతి రెడ్డి జులుం ఎట్లున్నదో చూడుండ్రి. బీఆర్ఎస్ నేత శివరామిరెడ్డి మీద కాంగ్రెస్ నాయకుడు బాలరెడ్డి ఆయన కొడుకు ఇష్టమున్నట్టు దాడి చేసిండ్రు. బాలరెడ్డి ఇంట్లో కిరాయికుంటే రేవల్లి మండలం ఎస్ఐ తిరుపతి రెడ్డే రౌడీ లెక్క శివరామిరెడ్డి మీద అటాక్ చేసిండు. అంతేకాదు, బాలరెడ్డి ఇంటికి సెక్యూరిటీ పెట్టి శివరామిరెడ్డిని స్టేషన్లోనే నిర్బంధించి ఇష్టం వచ్చిన బూతులు పోసుకుంటా మస్తు కొట్టిండు. మరి తిరుపతి రెడ్డికి ఇంత కావురం ఎందుకు? పోలీసు వాళ్ళు జనాల కోసం పనిచేస్తుర్రా, కాంగ్రెస్ లీడర్ల కోసం పనిచేస్తుర్రా? మరి ఊకే సప్పుడు చేయక ప్రతిపక్ష లీడర్ల ప్రాణాలు తీస్తే అయిపోతుంది. ఎంతమంది ఉంటే అంతమంది ఒకటేసారి సామూహికంగా జీవితీయండ్రి, అప్పుడు కాంగ్రెస్ వాళ్ళే రాజ్యం ఏలుకోవచ్చు. పోలీసు వాళ్ళకు కూడా ఇట్లా ప్రతిపక్ష లీడర్లను కొట్టేటందుకు చేతులు నొప్పి పెట్టించుకునే తిప్పలు తప్పుతాయి. మరి గౌరవ పోలీస్ డిపార్ట్మెంటు ఆ దిక్కు ఆలోచన చేసుకుంటే మంచిదేమో అని అంటున్నారట ఈ సంగతి తెలిసిన తెలంగాణ జనం.